కోడ్లను రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్స్ను
అని చెప్పి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. వ్యతిరేకించండి ప్రజా కార్మిక వ్యతిరేక బడ్జెట్ను, వ్యతిరేకించండి ప్రజా కార్మిక
వ్యతిరేకించండి. కార్మిక వ్యతిరేక బడ్జెట్ను వ్యతిరేకించండి. మోడీ కార్మిక వ్యతిరేక బడ్జెట్
వ్యతిరేకించండి ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, వ్యతిరేకించండి కార్పొరేట్ అనుకూల బడ్జెట్, వ్యతిరేకించండి సంపన్నుల అనుకూల బడ్జెట్ను, వ్యతిరేకించండి సంపన్నుల అనుకూల బడ్జెట్, వ్యతిరేకించండి కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, వ్యతిరేకించండి
బడ్జెట్ను
పెట్టుబడిదారుల అనుకూల బడ్జెట్ను, వ్యతిరేకించండి పెట్టుబడిదారుల అనుకూల బడ్జెట్ను, వ్యతిరేకించండి ప్రజా ఏర్పాటు చేసిన బడ్జెట్ను, వ్యతిరేకించండి ఎన్నికల లబ్ధి కోసం ఏర్పాటు చేసిన బడ్జెట్ను, వ్యతిరేకించండి ఎన్నికల లబ్ధి కోసం
రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్స్ను
వ్యతిరేకించండి కార్పొరేట్ బడ్జెట్ను, వ్యతిరేకించండి కార్పొరేట్ బడ్జెట్ను, వ్యతిరేకించండి కార్మిక కర్షక వ్యతిరేక బడ్జెట్ను, వ్యతిరేకించండి కార్మిక కర్షక బడ్జెట్ను, వ్యతిరేకించండి. ఓకే, ఆయన ఓకే అంటే కేంద్రంలో నరేంద్ర మోడీ తన సహచరులు ప్రవేశపెట్టినటువంటి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రజా, కార్మిక, కర్షక, మహిళ, విద్యార్థి, యువజన వ్యతిరేక బడ్జెట్గా భావించి దేశవ్యాప్తంగా ఏఐటియుసి, సిఐటియు మరియు కేంద్ర కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రోజు బడ్జెట్ కేటాయింపుల్లో అనేక రకాలుగా ఊకదంపుడు ఉపన్యాసాలు చేసిన నరేంద్ర మోడీ, ఆయన సహచరులు అందరూ కూడా ఈరోజు నెత్తి మీద గుడ్డేసుకొని కూర్చోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే సిగ్గు శరం లేకుండా బడ్జెట్ ప్రవేశపెట్టినారు కాబట్టి. అందుకోసమే ఈరోజు చెప్తా ఉన్నాము, వలస కార్మికుల కోసం బడ్జెట్ ప్రవేశ నిధిని ఏర్పాటు చేస్తామని చెప్పినారు. అసంఘటిత రంగ కార్మికులకు నిధిని ఏర్పాటు చేస్తామని చెప్పినారు. అదేవిధంగా ఈరోజు స్కీమ్ వర్కర్లకు సంబంధించినటువంటి మెరుగైన జీతాలు ఏర్పాటు చేస్తామని చెప్పినారు. కానీ ఈరోజు కార్మికులకు సంబంధించి సంఘటిత, అసంఘటిత స్కీమ్ కార్మికులందరికీ కూడా వ్యతిరేక బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. వారికి ఏమాత్రం ఉపయోగపడని బడ్జెట్ కార్మిక శాఖకు కేటాయించినటువంటి కేటాయింపులు అంతంత మాత్రమే కేటాయించడం జరిగింది. రైతు చట్టాలను రద్దు చేస్తామని చెప్పిన పెద్ద మనుషులు, స్వామినాథన్ కమిషన్ను అమలుపరుస్తామని చెప్పిన పెద్ద మనుషులు స్వామినాథన్ కమిషన్కు భారతరత్న అవార్డు ఇచ్చినామని చెప్పి గొప్పలు జబ్బలు తరుచుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ ఈరోజు స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు మాత్రం తుంగలో తొక్కినటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ఈ పద్ధతిలో అందరికీ, ప్రజలకు, కార్మికులకు, కర్షకులకు, ప్రజలకు, విద్యార్థులకు, యువజనులకు, మహిళలకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ వ్యతిరేకంగా ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. వెంటనే బడ్జెట్ కంక్లూజన్లో మార్పులు చేసి అధిక కేటాయింపులు చేసి సంపన్నులకు అనుకూలం కాకుండా కార్పొరేట్ శక్తులకు బుడిగం చేసే పద్ధతిలో కాకుండా ఈ బడ్జెట్ను ఫైనలైజ్ చేసి రూపకల్పన చేయాలని చెప్పేసి ఈరోజు ఏఐటీయూసీ, సిఐటియు మీద కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల వ్యతిరేక బడ్జెట్గా ఈరోజు మేము భావిస్తూ ఉన్నాం. అలాగే కార్మిక వ్యతిరేక చట్టాలు కీలక పాత్ర అవలంబించడంలో కేంద్ర ప్రభుత్వం కీలక పాత్ర పోషిస్తూ ఉన్నది. అట్లాగే 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చారు. వీటిని రద్దు చేయాలని చెప్పి కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ సర్కిల్ వద్ద నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అంతా కూడా కార్మిక, ప్రజా, రైతు, వ్యవసాయ కార్మిక వ్యతిరేక బడ్జెట్గా ఈరోజు ఉన్నది అని చెప్పి మేము ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాం. బడ్జెట్ కూడా ప్రవేశపెట్టిన తర్వాత 3 రకాలుగా వీళ్ళు ఆలోచన చేస్తారు. బడ్జెట్ కేటాయింపులు కేటాయిస్తారు. కేటాయించిన తర్వాత కేటాయించిన డబ్బులు కాకుండా 30-40% కూడా డబ్బులు విడుదల చేయరు. విడుదల చేసిన తర్వాత 15 రోజులు మాత్రమే టైం పెట్టి సంవత్సరం రోజులు చేయాల్సినటువంటి బిల్లులు 15 రోజులు చేయాలని చెప్పి చెప్తారు. అది చేయకుండానే వెనక్కి రిటర్న్ తీసుకొని చేయనటువంటి వారిపైన అధికారులపైన చర్యలు తీసుకుంటారు. ఇది సరైన పద్ధతి కాదని చెప్పి మేము కార్మిక సంఘాలుగా చెప్పదలుచుకున్నాం. రెండోది, ఈరోజు కార్మికులు ప్రాణాలు తెగించి రక్తం చిందించి 8 గంటల పనిదినాన్ని సాధించుకున్న పనిదినాన్ని ఈరోజు కాలరాసి 12 గంటల పనిదినాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి కార్మిక వ్యతిరేక విధానాలు వెంటనే మానుకోవాలని చెప్పి సిఐటియు, ఎఐటియుసి కార్మిక రైతు సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో కార్మిక వ్యతిరేక చట్టాలు మానుకొని ఈరోజు రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించాలి. వ్యవసాయ కార్మికులకు మినిమం 600 రూపాయలు ఇచ్చి కార్మిక వ్యతిరేక చట్టాలు మానుకొని అందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.